ఈరోజు మనం ఉన్నటువంటి సందర్భం మీ అందరికీ కూడా తెలుసు ఈ సభ ఏంటనేది ఈరోజున మరి పెద్దలు మాజీ మంత్రివర్యులు మా పల్నాడులో అయితే మా కొలీగ్ మినిస్టరు అంబటి రాంబాబు గారు ఈరోజున మరి మన గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా మరి ఏదైతే బాధ్యత తీసుకుంటున్నారో వారికి నా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాను అలాగే మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు మరి నర్సరావుపేట గుంటూరు పార్లమెంట్ అబ్జర్వర్గా ఉన్నారు మరి వారికి కూడా నేను కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమం కోసం ప్రత్యేకంగా మనకు మధ్యకు బిచ్చేసినటువంటి పెద్దలు సజ్జలు రామకృష్ణారెడ్డి గారికి అలాగే వేదిక మీద ఉన్నటువంటి యాధ్యరామరెడ్డి గారికి అలాగే వేదిక మీద ఉన్నటువంటి మా గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి అందరూ అంటే కంటెస్ట్ చేసినటువంటి అందరూ ఎమ్మెల్సీలకి ప్రతి ఒక్కరికి కూడా వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్గ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అలాగే మనము ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా నాకు తెలిసి ఖచ్చితంగా రిజల్ట్ తర్వాత ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడ్డాం అయినా కూడా మనము బయటికి వచ్చి ఈరోజు మనందరిలో ఉన్నటువంటి ధైర్యం ఏంటంటే మన నాయకుడు జగనన్న ఆ రోజు చేసినటువంటి మంచి మళ్ళా జగనన్న మంచి చేస్తాడనేటువంటి నమ్మకం ఈరోజు మనని ధైర్యంగా మనం బయటికి అడగలుగుతున్నాం మరి ఈరోజు ఈరోజు ధైర్యంగా అడివేసి మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలనేటువంటి దృక్పథంతో చేసినటువంటి ప్రతి అన్నకు అక్కకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను పెద్దలు చాలా మంది ఉన్నారు చాలా విషయాలు మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి మనం తక్కువ మాట్లాడుకోవాలి అయితే ఈరోజున రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల పాలన గురించి ఏ ఒక్కరిని ఏ తలుపు తట్టి మనము ఏ ఒక్కరిని కూడా అడిగినా ఏ చిన్న పిల్లని అడిగినా కూడా ఈరోజు జగనన్న పాలన అంటే గుర్తొచ్చేది ఏంటి సంక్షేమం గుర్తొచ్చేది ఏంటి సంక్షేమం జగనన్న పాలనలో మరి మనం చూసినట్టయితే అభివృద్ధి మనకు గుర్తొస్తుంది సంక్షేమం మనకు గుర్తొస్తుంది అలాగే ఇంకొన్ని అడుగులు మనకు ముందుకు వేస్తే మనకు ఈ రాష్ట్రంలో మరి ఎన్నడూ ఎవరు చేయనటువంటి విధంగా ఈరోజు ఒక విద్య అయితేనేముంది వైద్యం అయితేనేముంది వ్యవసాయ రంగం అయితే ఏముంది అన్నిట్లో కూడా మరి నా భూతో నా భవిష్యత్ అని చెప్పే విధంగా ఒక బెంచ్ మార్క్ పాలన్ని జగనన్న ప్రభుత్వం అందించింది అని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఒప్పుకొని చెప్పి మళ్ళా కూడా చెప్తామని చెప్పి ఉన్నటువంటి నమ్మకం మన నాయకుడు జగనన్న మనకు అందించాడు వారి పాలనలో సరే ఇక చాలా విషయాల్లోకి వెళ్తే చాలానే మాట్లాడుకోవచ్చు ఈరోజు మనం చూస్తా ఉన్నాము స్కూళ్ళ పరిస్థితి విద్య పరిస్థితి గాలి కొదిలేసింది ఈ కూటమి ప్రభుత్వం వైద్యం విషయానికే వద్దాము ప్రైవేటైజేషన్ అంటున్నారు ప్రైవేట్ అంటే ఏంటన్నా ప్రైవేట్ అంటే ఏంటి అన్ని డబ్బులే డబ్బులు అమ్మిపడేయడం డబ్బులకి ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేయడం అంటారు మరి ఈ రోజు అన్నిట్లో కూడా ప్రైవేటైజేషన్ ఆఖరికి మనం చూసినట్టయితే మన నాయకుడు జగనన్న పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీ తీసుకురావాలి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు డాక్టర్ చదివి దేశానికే ఈరోజు సేవ చేయాలి అనేటువంటి ఆలోచనతో మెడికల్ కాలేజ్ తీసుకొస్తే దాన్ని కూడా ప్రైవేటైజ్ చేసి ఇంత పర్మిషన్లు వచ్చినటువంటి కాలేజ్ కూడా మా కొద్ది కాలేజీలని లెటర్ రాసినటువంటి దుస్సాహసం చేసింది ఈ కూటం ప్రభుత్వం అని గుర్తు చేస్తున్నా ఇక రైతుల్ని ఇక రైతుల్ని వాళ్ళ కష్టాలకే వదిలేశారు ఇక ఇలా మాట్లాడుకుంటే చాలా విషయాలే మనం మాట్లాడొచ్చు ఒక విషయం చెప్తా సూపర్ సిక్స్ అని మాటలు చెప్పారు కదా వంద రోజులు దాటింది సూపర్ సిక్స్ ఏమైంది సూపర్ సిక్స్ ఏమైందన్నా అయింది అయింది సూపర్ డక్ అయ్యాక ఏమవుతుంది వంద రోజులకే అవుట్ అయింది సూపర్ సిక్స్ అంటే ఇంకా ఇక ఇదంతా ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు ఇప్పటికే సూపర్ సిక్స్ అవుట్ అయిందని రాష్ట్ర ప్రజలు అందరూ గమనించారు ముందు ముందు కూడా దీని పరిణామాలు ఎలా ఉంటాయో ముందు ముందు కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రతి ఒక్క మోసాన్ని ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలో గమనిస్తారు గమని ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రశ్నిస్తారు మరి వీళ్ళు చేసినటువంటి పాపాలకు ఖచ్చితంగా మళ్ళా రానున్న కాలంలో జగన్ అన్న ఈ ఐదేళ్ల సంవత్సరంలో చేసినటువంటి మంచిని ఇప్పటికే ప్రజలందరూ కూడా కొనియాడుతున్నారు ముందు ముందు కూడా ఆ మంచి కోసం నిలబడతారు ఇలాంటి మంచి మంచి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిలబెడతారు అనేటువంటి నమ్మకం మనందరిలోనూ ఉంది అలాగే మన జిల్లాలో కూడా రాంబాబు గారి నాయకత్వంలో అలాగే వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా కూడా మనమంతా కూడా మన జిల్లాని ఇంకా కూడా పార్టీ పరంగా ఇంకా స్ట్రెంగ్ చేసుకుంటూ ముందు ముందు కూడా ఈ జిల్లాని పూర్తి స్థాయిలో కూడా గుంటూరు జిల్లా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లా ఖచ్చితంగా రానున్న రోజుల్లో అన్ని కాన్స్టిట్యూన్సెస్ స్వీప్ చేసే మాదిరిగా మనమంతా కలిసి కష్టపడి వారి నాయకత్వంలో ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు ప్లీజ్ సబ్స్క్రైబ్